సాయిరామ్. నేను మీ ashok maharaj. మనకు దీపారాధనలో ఏ నూనె వాడాలి, ఇది ఈరోజు టాపిక్. ఏ నూనె వాడాలి? కొంతమంది ఏం చెప్తారంటే మంచి నూనె వాడాలంటారు, అంటే నువ్వుల నూనె. కొంతమంది కొబ్బరి నూనె వాడాలంటారు, కొంతమంది ఐదు రకాల నూనె కలిపింది వాడాలంటారు, కొంతమంది దాన్ని ఏమంటారు ఆవు నెయ్యి మాత్రమే వాడాలంటారు, కొంతమంది అష్టమూలికా తైలం వాడితే అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని కొంతమంది అంటారు. ఇలా రకరకాలుగా నూనెల గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మనము వాడుతూ ఉంటాం, రకరకాలుగా వాడుతూ ఉంటాం. ఇంతకీ దీపారాధనకి ఏ నూనె వాడాలి? దీంట్లో ఇంకొంతమంది ఎలా చెప్తారంటే మనకు అన్ని మూలిక అని ఏ నూనె వాడినా పర్లేదు, దాంట్లో కొంచెం ఇది ఆవు నూనె వేస్తే సరి, ఆవు నెయ్యి వేస్తే సరిపోతుందని కొంతమంది చెప్తారు. ఇలా ఎన్నో కాంట్రవర్సీలు ఎన్నో ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. ఇంతకీ ఏ నూనె వాడాలి? ఇది మొదటి ప్రశ్న. ఇన్ని కాంట్రవర్సీల మధ్యన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితేనే లైక్ చేయండి, మన స్నేహితులకు కానీ బంధువులకు కానీ లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. ఇంతకీ ఏ నూనె వాడాలి? ఇప్పుడు కొన్ని ప్రదేశాల్లో గమనించండి, కొబ్బరి నూనె వాడతారు. కేరళ కానీ అలా అంతా కొన్ని ప్రదేశాలు, విశాఖపట్నంలో కూడా మ్యాక్సిమం కొబ్బరి నూనె లాంటివి వాడుతూ ఉంటారు. కొన్ని ప్రదేశాల్లో గమనించారంటే తమిళనాడు ఆ ఏరియాలో కొన్ని ప్రదేశాలు వచ్చేసారంటే ఎక్కువగా మంచి నూనె వాడతారు. ఇంకా కొన్ని ప్రదేశాలలో ఆముదం వాడతారు. అంటే ఆయా ప్రాంతాలకు తగ్గట్టుగా వాడుతూ ఉన్నారు. దీంట్లో ఈ నూనె వాడాలి, ఆ నూనె వాడకూడదు అనేది మాత్రం ఏమీ లేదు. కానీ మీరు వాడే నూనె ఏదైనా కావచ్చు, అది స్వచ్ఛమైనదిగా ఉండాలి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కొబ్బరి, మీకు అలవాటు కొబ్బరి నూనె వాడండి, మీకు అలవాటు మంచి నూనె వాడండి, లేదా మీకు ఆముదమా మీకు అలవాటు మీ ప్రాంతాల్లో వాడండి. ఆయా ప్రాంతాలకు తగ్గట్టుగా ఏదైనా వాడుకోవచ్చు, దాంట్లో తప్పే లేదు. కానీ అందులో స్వచ్ఛమైనదిగా ఉండాలి. మా ఇంట్లో ఉదయం వెలిగిస్తే మరుసటి రోజు ఉదయం దాకా వెలుగుతుందని గొప్పలు చెప్పుకోవడానికి వెలిగించకూడదు. లేదు మార్కెట్లో మీరు అన్నట్టు స్వచ్ఛమైంది అంటున్నారు, స్వచ్ఛమైంది అంటున్నారు, మరి మార్కెట్లో రేట్లు చూస్తే ఆ విధంగా మండిపోతుంది. మేము ఎక్కడి నుంచి అంత స్వచ్ఛమైంది తెచ్చేది? ఏదో మారిపోతే దీపారాధన నూనె బా పేరు రాసి బాటిల్ అమ్ముతూ ఉంటారు, దాన్ని కొనుక్కొని వస్తాం, పోస్తాం, వెలిగిస్తాము. అది కూడా నూనె కదా, దేవుడికే కదా ఏదైనా కానీ వెలిగితే దీపమే కదా మనకి ఇంపార్టెంట్ అనుకుంటారు. కానీ ఇక్కడ దీపం కాదండి ఇంపార్టెంట్. ఆ నూనె ప్రభావము ఆ దీపం ద్వారా వచ్చేటువంటి కాంతి కిరణాలలో ప్రతిబింబిస్తుంది. కొన్ని రకాలైనటువంటి, అది మీకు ఎలా చెప్పాలంటే ఒక శక్తిని విడుదల చేస్తుంది.
అది మీరు అనుకుంటాం, మనం అనుకుంటాం దీపం ఆడ వెలిగిస్తాము, దేవుడి ఇంట్లో ఎక్కడ వెలిగిస్తాము, ఇల్లంతా ఎక్కడ వస్తుందో ఆ శక్తి అనుకుంటాం. దాని శక్తిని క్యాల్కులేట్ చేయాలంటే ఒక దీపాన్ని ఒక చీకటి ప్రదేశంలో ఉంచి ఎంత దూరం దాకా ఆ దీపం కనబడుతుందో అంత దూరము కంటే కూడా ఎక్కువగానే దాని యొక్క ఆర్ట్రల్ అలయలు అంటారు, అంటే దాని యొక్క అలలు అనేది ఉంటుంది, శక్తి తరంగాలు అనేటివి ఉంటుంది. కాబట్టి ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మీరు వాడాల్సింది స్వచ్ఛమైంది. ఒకవేళ రేట్ ఎక్కువగా ఉందా, ఇప్పుడు స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకోండి. ఒకవేళ రేట్ ఎక్కువగా ఉందా పర్లేదు, ఆవు నెయ్యి తీసుకోవాలనుకుంటే మీరు, లేదు మంచి నూనె తీసుకోవాలా, ప్యూర్ గానుగ మంచి నూనె వాడండి. మన ఇంట్లో మనం వంట సామాను వాడేటప్పుడు మనం ఏ నూనె అంటే ఆ నూనె వాడతామా? లేదు కదా, క్వాలిటీ చూసుకునే కదా కొంటాము. మరి దేవుడి విషయానికి వచ్చేటప్పుడు మాత్రం ఎందుకండి ఆ యొక్క భేదభావం? అది మనకంటే ఎక్కువ కదా అక్కడ. అంటే మనకు అది అర్థం కాదు కాబట్టి ఏదో ఒకటి వాడేస్తున్నాం, అది తప్పు. రేట్ ఎక్కువే అనుకోవచ్చు కదా, మా స్వచ్ఛమైనది కావాలన్నప్పుడు ఖచ్చితంగా రేటు పెట్టాలి కదా, రేట్ ఎక్కువే అనుకోవచ్చు. మీరు దీపం సైజు తగ్గించుకోండి, చిన్న దీపం ఒక రెండు స్పూన్ల నూనె బట్టి అంత దీపం పెట్టుకోండి చాలు. రోజంతా మీకు కల్తీ నూనె పోసి రోజంతా ఎలగడం కంటే కూడా ఒక ఇరవై నిమిషాల పాటు ఒరిజినల్ నూనె పోసిన దీపంతో వెలిగించండి. అంతకంటే కావాల్సింది ఏముంటుంది? రోజంతా మీరు కల్తీ నూనెతో వెలిగించిన దీపం వల్ల నెగటివ్ ప్రాబ్లమ్సే వస్తాయే కానీ పాజిటివ్ రాదు. అదే మీరు ఒక పది నిమిషాలు వెలిగినా లేదా ఇరవై నిమిషాలు వెలిగినా రెండు స్పూన్లు పట్టేంత చిన్న దీపంలో మీరు ఒరిజినల్ నూనె పోసి వెలిగించడం ద్వారా మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. దానివల్ల మంచి ఎనర్జీ అనేది మీ ఇంటికి దక్కుతుంది. కాబట్టి దేవ మన దీపారాధన విషయంలో ఎన్ని దీపాలు వెలిగించామా, రూమ్ అంతా దీపాలు వెలిగించామా అనేది ఇంపార్టెంట్ కాదు. మనం వెలిగించే దీపంలో వాడేటువంటి నూనె ఏదైతే ఉంటుందో ఈ నూనె స్వచ్ఛమైనదై ఉండాలి. మరో చిన్న టెక్నిక్ చెప్పిస్తాను. మీరు ఎప్పుడు నూనె కొన్నా కానీ సరే, అది ఇంట్లో నూనె కావచ్చు, లేదంటే దీపారాధన నూనె, ముఖ్యంగా దీపారాధన నూనె, ఇంట్లో నూనె కంటే కూడా దీపారాధన నూనె కొనేటప్పుడు మాత్రము అశ్విని నక్షత్రం చూసుకొని పోయి కొనండి. ఆ రోజు అశ్విని నక్షత్రం జరుగుతున్న సమయంలో నూనె కొనుక్కొని వచ్చి దీపారాధన చేయడం ద్వారా చాలా గొప్ప ఫలితం అనేది దక్కుతుంది. అశ్విని కానీ మకా కానీ మూలా నక్షత్రం, కానీ దీంట్లో అశ్విని అనేది శ్రేష్టంగా ఈ నక్షత్రం రోజు నూనె కొనుక్కొని వచ్చి దీపారాధన చేయడము. ఎప్పుడు కొనకూడదు అంటే శనివారం రోజు నూనె కొనకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అది మీరు సూపర్ మార్కెట్లో కావచ్చు, ఇంట్లో వాడే నూనె కావచ్చు, దీపారాధన నూనె కావచ్చు, ఏ నూనె కానీ సరే శనివారం రోజు కొనకండి. మిగతా ఏ రోజైనా తీసుకోండి. దీపారాధన నూనె అయితే మాత్రము అశ్విని నక్షత్రం చూసి కొనండి, చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది.
వీడియో మీకు అర్థమయ్యేటట్టు చెప్పానని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకొని మంచి ఒరిజినల్ నూనె వాడతారని ఆశిస్తూ ఉన్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.